వైకాపా ప్రభుత్వ హయాంలో కాకినాడ సీపోర్ట్స్ లిమిటెడ్లోని 41.12% వాటాని బెదిరించి దౌర్జన్యంగా లాగేసుకున్నారు అంటూ సోమవారం రోజు ఏపీ CID కి కొన్ని ఫిర్యాదులు అందాయి. వాటాదారు మెడ మీద కత్తి పెట్టి మరీ ప్రభుత్వ పెద్దలు దౌర్జన్యంగా ఈ వాటాను లాగేసుకున్నారు అంటూ నిన్న CID కి కొన్ని ఫిర్యాదులు అందినటువంటి నేపథ్యంలో అసలు ఎవరు వాటాదారు మెడ మీద కత్తి పెట్టి బలవంతంగా వాటాను రాయించుకున్నారు, అసలు ఆ వాటాదారు ఎవరు అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. దుర్గా, నమస్తే అండి.
నమస్తే అండి.
దుర్గారు, వైకాపా ప్రభుత్వ హయాంలో అసలు ఆ కాకినాడ సీపోర్ట్స్ లిమిటెడ్లోని 41.12% వాటాని దౌర్జన్యంగా లాగేసుకున్నారు అంటూ నిన్న ఆంధ్రప్రదేశ్ CID కి కొన్ని ఫిర్యాదులు అందిన నేపథ్యంలో అసలు ఎవరు బలవంతంగా వాటాదారు మెడ మీద కత్తిపెట్టారు, ఎవరు రాయించుకున్నారు, అసలు ఏం జరిగింది వైకాపా ప్రభుత్వ హయాంలో అంటే ఏం చెప్తారు?
మీరు చెప్పినట్టుగా Kakinada infrastructure holdings private limited ఏదైతే ఉందో, కేవీ రావు గారు ఆయన మెడ మీద కత్తిపెట్టి అప్పటి ycp ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలు బలవంతంగా 41.12% ఉంటే దాన్ని రాయించుకున్నారు. అయితే దీని వెనకాల ఎవరున్నారు? ఇప్పుడు అరో ఇన్ఫ్రా ప్రైవేట్ లిమిటెడ్ ఉంది కదా, ఇది ఒకప్పుడేమో అంతకుముందు దీని పేరు Aurobindo reality and infrastructure private limited.
అంటే అరబిందో వాళ్ళు గతంలో
అరబిందో అంటే ఇంకెవరు, మన ఈయనెవరు, విజయసాయి రెడ్డి అల్లుడిది.
విజయసాయి రెడ్డి వాళ్ళు.
సో వాళ్ళు ఇది ఎప్పుడైతే లాభాల్లో ఉందో 1600 చిల్లర కోట్లు దీని విలువ, అంటే వీళ్ళ వాటా 41.12. ఓవరాల్గా దాని కాస్ట్ వచ్చి 4000 కోట్లు పైచిలుకు. దాన్ని అపనంగా రాయించేసుకున్నారు. రాయించేసుకోవడమే కాకుండా అంటే వాళ్ళతో పాటు ఆ కంపెనీ కూడా కో అన్నట్టుగా పెట్టేసుకున్నారు.
ఓకే, అంటే అసలు వాటాదారుని బెదిరించి దౌర్జన్యంగా తన వాటాని లాగేసుకున్నది ఎవరు, దాని వెనక ఎవరి హస్తం ఉంది, ప్రభుత్వ పెద్దలు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారా అంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా ఉన్నారండి. అందుకే కదా నిన్న కేవీ రావు గారు వెళ్ళి CID ఎవరైతే ఉన్నారో CID అధిపతి రవిశంకర్ అయ్యనార్ని కలిసి ఫిర్యాదు చేశారు. సో దీని మీద 1-2 రోజుల్లో వాళ్ళు విచారణ చేపడతారు, కేసు నమోదు చేసుకుని. అంటే ఇది చిన్న విషయం కాదు కదా, వాళ్ళు యాక్చువల్గా భయపడిపోయారు. వాళ్ళ మీద ముప్పేట దాడిలాగా చేశారట. అంటే వాళ్ళ ఆడిట్ వాళ్ళని పంపించటం, తర్వాత ట్యాక్స్, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళని పంపించడం, ఇట్లా రకరకాలుగా, అంటే ఏమీ లేకుండానే ఆయన ఒక భయానికి గురి చేశారు. గురి చేసినప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా బెదిరిపోయి ఎందుకు మనకి తలనొప్పి, రాసి ఇచ్చేయండి అంటే అది చూడండి మీకు సేమ్ జరిగిందండి జయలలిత పీరియడ్లో. You believe it or not, Sasikala కన్ను దేని మీద పడితే అది.
అది ఏ ఆస్తి అయినా సరే. ఇప్పుడు మీది ఒక 10 కోట్లు అనుకుందాం, మీకు ఒక ఆస్తి ఉంది, ఆవిడ కన్ను పడితే ఆవిడ మీకు 50 లక్షలు ఇచ్చినా తీసుకోవాలి, 5 లక్షలు ఇచ్చినా మీరు తీసుకోవాలి.
ఓకే.
ఇంకా అసలు సందేహం లేదు అందులో. మరి అయితే 5,000 కోట్లు అన్నారు అప్పట్లో ఆస్తి విలువ, ఇంకెంత ఉందో మనకు తెలియదు. ఎందుకంటే వీళ్ళందరూ కూడా ఇప్పుడు జయలలిత అంత అర్ధాంతరంగా చచ్చిపోవటానికి శశికళ ఎలా కారణమో, ఈరోజు జగన్ ఓడిపోవటానికి, జగన్ రాజకీయంగా సమాధి కావటానికి ఆయన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఒక కారణం. అంటే తా చెడ్డ కోతిలాగా ఆయనకి ఎలాగా తెలియదు, ఆయనకి ఏదో దాచుకోవడం, దోచుకోవటం, దాచుకోవటం, వనమంతా చేరుస్తుందని వీళ్ళందరూ కూడా వాళ్ళు బాగుపడటం కోసం జగన్ని చెడ్డవాడిని చేశారు ఒక రకంగా.
అంటే తాను చెడిన కోతి వనమంతా చెడుతుందనా?
అంటే జగన్ మంచివాడని నేను అంటల్లా, కనీసం అతను ఆలోచించుకునే వ్యవధి కూడా అతనికి ఇవ్వకుండా ఏమో కొద్దిగా బెటర్ అయ్యేవాడేమో అని అంతే అంతే కదా.
ఓకే.
కానీ అది లేకుండా తయారయ్యాడు. ఇప్పుడు ఇవాళ కొడాలి నాని ఒక అసెంబ్లీలో మాట్లాడిన మాట, ఒక వల్లభనేని వంశీ మాట్లాడిన మాట ఎవరికి నష్టం చేకూర్చింది? ఓవరాల్గా ycp కి, ముఖ్యంగా ycp అధినేతకి. మీరు ఎందుకు ఆలోచించరు? ఇప్పుడు నీ భవిష్యత్ అది, నువ్వు మంచిగా ఉండి నువ్వు హ్యాపీగా 5 ఏళ్ళు ఆనందంగా నువ్వు రాజ్యం పరిపాలించుంటే, అంటే రాష్ట్రాన్ని, ఈరోజు ఈ గతి పట్టదు కదండి.
అసలు కాకినాడ సీపోర్ట్స్ లిమిటెడ్లోని వాటా విషయంలో ఏం జరిగింది?
ఏం జరగలేదండి. ఈయన పేరులో ఉంది, రావు గారి పేరులో. రావు గారు మంచిగా చేసుకుంటున్నాడు, చేసుకుంటుంటే దాని మీద వీళ్ళ కన్ను పడింది. అంటే ఎక్కడెక్కడ బాగుంది, ఎక్కడెక్కడ ఆస్తులు ఉంటే అక్కడ. ఏమంటే నేను గతంలో కూడా చెప్పాను, మీకు గుర్తుందా? జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర పేరుతో ఎక్కడెక్కడ ఏ ఏ రాష్ట్రంలో ఏ ఏ ఖనిజాలు ఉన్నాయి, ఏ ఏ భూములు ఉన్నాయి, అంటే ఏవేవి మనం కబ్జాలు చేసుకోవచ్చు, ఎంతెంత వాటి విలువ ఉంటుంది అని సర్వే చేసుకున్నాడు.
ఓకే.
అందుకని మీరు ప్రతి నియోజకవర్గంలో ఆయన ఏదో ఒకటి ఆయన చేజిక్కించుకున్నాడా లేదా?
ఓకే.
మైనింగ్ కావచ్చు, ఇసుక కావచ్చు, భూములు కావచ్చు, అసలు ఏది ఆయన వదిలిపెట్టాడు మీరు చెప్పండి? సరే, శాఖల్లో జరిగినవి ఎలాగా జరిగాయి, అక్కడ కోట్లు కోట్లు దందాలు అయిపోయాయి. కానీ అంటే ఇప్పుడు చూడండి, సీ పోర్ట్స్ అనేది చాలా ఇంపార్టెంట్ కదండి.
అంటే కాదేది అవినీతికి అనర్హం అంటారా?
కబ్జాకు అనర్హం కాదేది, కబ్జాకు అనర్హం అనేది వాళ్ళ సిగ్నేచర్ లాగా, వాళ్ళ దాన్ని ఏమంటాం మనం, tag line, YCP tag line అది పెట్టుకుంటే సూపర్గా ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే అసలు ఇప్పుడు చూడండి, ఇప్పుడు అంటే జగన్మోహన్ రెడ్డికి తెలిసే ఇవన్నీ జరిగి ఉంటాయి. వాడు తప్పు చేస్తుంటే నువ్వు పైన ఉన్నావు, నువ్వు ఒక పార్టీ ప్రెసిడెంట్వి, నువ్వు ఒక ముఖ్యమంత్రివి, నువ్వేం చెప్పాలి? ఇలాంటి పిచ్చి పనులు చేయకండి, పార్టీ నాశనం అయిపోతుందని చెప్తావా? సర్లేండి మీరు ఎంత తీసుకుంటారో తీసుకుని మిగతాది నాకు ఇచ్చేయండి అంటావా? ఇక్కడ అలా జరిగినట్టుగా అనిపిస్తుంది. ఏమంటే 1600 కోట్లు వాటా అంటే మామూలా? అసలు ఆలోచించండి, అసలు మన ఊహకు కూడా అందట్లా. పాప ఆయన ఎంత ఒత్తిడి చేస్తే ఆయన్ని, అంటే ప్రాణాలు కూడా తీసే స్థాయికి వెళ్ళారా? ఇంకా సర్లే బతుకుంటే బలిసాకు తినొచ్చు అని చెప్పి ఆయన పోతే పోనీ వ్యాపారం అని చెప్పి ఇచ్చేశాడా?
సింహభాగం అంటే చూడండి, అంతే కదా. అసలు ఆలోచిస్తే మనకి అంటే వీళ్ళు అసలు ఎట్లా రాక్షస పాలన ఇది. వీళ్ళకంతా కబ్జాలు చేసుకోవటం, బెదిరించి ఆస్తులు సంపాదించుకోవటం. ఇప్పుడు మొన్న మనం చూసాము విజయసాయిరెడ్డి దందాలేంటి వైజాగ్లో, వాళ్ళ కూతురు ఎలా అక్రమ నిర్మాణాలు కట్టించింది ఆ సీ దగ్గర, అంటే సముద్ర తీరంలో, వాటిని కూల్చేశారు కదా. అంటే మాదే మొత్తం ఈ భూభాగం అంతా మాదే, మేమే ఏళ్తామని అనుకున్నారా వీళ్ళు?
అంటే 41.12% వాటాని ఉచితంగా రాయించుకున్నారా లేకపోతే
ఉచితంగా రాయించుకున్నట్టే. అంటే ఈయనకేమైనా నామినల్గా మరి ఏమైనా రైట్స్ ఇచ్చారో మనకు తెలియదు, అపనంగా కాజేశారు అంతే.
అప్పనంగా కాజేద్దామని ప్లాన్ చేశారంటారా?
ఇంకా మీకు అదేం సందేహం అక్కర్లా. ఇవాళ ఆయనకి ధైర్యం వచ్చింది, అంటే కూటమి ప్రభుత్వం వచ్చాక నేను నోరు విప్పచ్చు అనుకున్నాడేమో ఆయన. కాబట్టి ఇవాళ ధైర్యంగా ఆయన CID దగ్గరికి వెళ్ళాడు, తన గోడు వినిపించాడు. చూద్దాం మరి దీని మీద ఎంతవరకు కదలిక వస్తుంది, ఇతనికి ఎంతవరకు న్యాయం జరుగుతుంది.
ఓకే, ఏంటి CID కేసు నమోదు చేసుకుందా?
చేసుకుంటారు, ఇంకా 2 రోజుల్లో కేసు నమోదు చేసుకుని 1-2 రోజుల్లో దర్యాప్తు ప్రారంభిస్తామని రవిశంకర్ చెప్పారట.
ఓకే.
కాబట్టి ఆయన మంచి జరగాలని కోరుకుందామండి. ఈయనకే కాదు, ఇంకా ఇట్లా బాధితులు ఎవరైనా ఉంటే వాళ్ళు ధైర్యంగా ముందుకొచ్చి వాళ్ళు వినతి పత్రం ఇవ్వాలి.
ఆ వాటాదారు మెడ మీద కట్టుబెట్టి బెదిరించి సింహభాగాన్ని రాయించుకున్న వారి పేర్లు బయట పెట్టేశారు ఆయన.
అదే అంతే. ఇంకా ఇప్పుడు అరో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే ఎవరండి? అతనే కదా, వాళ్ళ అల్లుడే కదా, అల్లుడి పేరే చెప్పాడు.
ఓకే.
వెనక రోహిత్ రెడ్డి అండి మీరు అడిగిన దానికి, ఈయన కూడా విజయసాయి రెడ్డి అల్లుడేట.
ఓకే.
మరి అంటే ఏ రకంగా రిలేషన్ అని మనకు తెలియదు. మొత్తానికి పెనక రోహిత్ రెడ్డి చేసిన పని ఇది, విజయసాయి రెడ్డి హస్తం ఉంది. సో ఇప్పుడు ఎవరెవరు పెద్దలు ఇందులో ఇరుక్కుంటారు, అసలు ఎంతవరకు ఈ కేసు ముందుకెళ్తుంది, ఎంతవరకు రావు గారికి న్యాయం జరుగుతుందో చూద్దాం.
ఓకే అండి, thank you so much.